కోసం నాసిక ముద్ర. ఈ ఇండెక్స్ ఫింగర్, మిడిల్ ఫింగర్, చూపుడు వేలు, మధ్య వేలు మడిచి, థమ్ ఫింగర్, రింగ్ ఫింగర్, ఉంగరపు వేలు, ఈ బటన్ వేలుని యూస్ చేసి ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం చేస్తాం. నాడీ శుద్ధి ప్రాణాయామం ఎలా చేస్తారో చూడండి. నా ఇప్పుడు స్లోగా breathe out from the left nostril, ఎడం వైపు నుంచి స్లోగా గాలి వదులుతూ స్లోగా బ్రీద్ ఇన్, గాలి పీల్చుకుని కాసేపు ఇక్కడ ఆపండి. Breathe out from the right. నా కుడి వైపు నుంచి పీల్చుకుని హోల్డ్, ఎడమ వైపు నుంచి వదలండి. నా మళ్ళీ ఎడమ వైపు నుంచి పీల్చుకుని హోల్డ్, కుడి వైపు నుంచి వదలండి.